సో ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో మన రోజువారీ ఆహారపు అలవాట్లు కావచ్చు, సో ఇలాంటివన్నీ ఈ ఒబెసిటీ కావచ్చు, డయాబెటీస్కి కావచ్చు, ఎంతవరకు కారణమవుతాయి సార్?
సో మన సెడెంటరీ లైఫ్ స్టైల్ ఇప్పుడు ఇప్పుడు చూస్తే ఫిజికల్ యాక్టివిటీ లిటరల్గా జీరో అవ్వటం, అర్బనైజేషన్, అవును, ఇప్పుడు ఎస్పెషల్లీ రూరల్స్ అంటే విలేజెస్లో కూడా చూస్తున్నాం ఈ ఓవర్ వెయిట్ are obesity అనేది.
పక్కకు పెట్టేశారా చాలామంది?
సో ఒక క్రమ పద్ధతిలో అంటే ఒక ప్లాన్డ్ టైమ్డ్ ఎక్సర్సైజ్ అనేది లేకపోవటం, ఆర్ సే ఒక పార్క్లో మెల్లగా నడవటం అనేది ఎక్సర్సైజ్ అనుకోవటం. మీరు క్యాలరీస్ బర్న్ చేయాలి, మీకు చెమట రావాలి, ఆయాసం కొంచెం రావాలి, అప్పుడే మీరు ఈ మీరు తిన్న ఫుడ్ని అంటే నుంచి వచ్చిన క్యాలరీస్ని బర్న్ చేస్తున్నట్టు. సో కొంచెం విగరస్గానే మనం ఎక్సర్సైజ్ని ఎంకరేజ్ చేయాలి. ఇంకొక వైపు డైట్ కూడా, diet and exercise are integral. Even diabetes ట్రీట్మెంట్లో కూడా మీరు చూస్తే ఈ ఒక pillar of management is diet and exercise. మిగిలిన ఫిఫ్టీ పర్సెంటే మనం మందులతో క్యూర్ చేయగలం. అయితే ఇకపోతే డైట్ విషయంలో చాలా important matter both for non diabetic obese patients or diabetic patients ఏంటంటే మనం తిన్న ఫుడ్లో కార్బోహైడ్రేట్, సింపుల్ కార్బ్స్ కంటెంట్ బాగా తగ్గించుకోవాలి. ఇన్ఫ్యాక్ట్ నేను మా పేషెంట్స్ కూడా చెప్తూ ఉంటాము, మీరు మీకు షుగర్ లేకపోయినా మీకు కొంచెం ఓవర్ వెయిట్ ఉన్నారు కాబట్టి మీరు డయాబెటిక్ పేషెంట్స్ ఎలా తింటారో అలా తింటే మంచిది అని మేము ఎంకరేజ్ చేస్తూ ఉంటాం. సో ఇది this is very important. ఎందుకంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక ఫోర్ ఇడ్లీస్ పొద్దున్నే ఇడ్లీలు తిన్నారనుకోండి, గంటన్నరలో మీకు ఆకలిస్తుంది. అదే రెండు మల్టీగ్రెయిన్ రోటీ మీరు తిన్నారనుకోండి, అంటే ఆయిల్ లేకుండా, మీకు మూడు గంటల వరకు ఆకలేదు. సో అంటే గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది ఇంపార్టెంట్. తినగానే డైజెస్ట్ అయిపోయే అయిపోయి ఈజీగా షుగర్ స్పైక్ అయ్యే ఫుడ్స్ని మనం డిస్కరేజ్ చేయాలి. అంటే వీటిని మనం హై గ్లైసెమిక్ ఇండెక్స్ ఫుడ్స్ అంటాం. అది ఇడ్లీ అవ్వచ్చు, వైట్ రైస్ అవ్వచ్చు, ఈవెన్ ఓట్స్ కూడా.
ఓకే
చాలామంది ఓట్స్ మంచివి అంటూ ఉంటారు, కానీ they are similar to white rice in fact. So refined food వాడకం మనం బాగా తగ్గియాలంటే మైదా ఫర్ ఎగ్జాంపుల్, మైదా బదులు మల్టీగ్రెయిన్ రోటీ ఆయిల్ లేకుండా తీసుకోవడం అనేది ఇంపార్టెంట్.
ఓకే
సో కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ని ఆర్ లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్న ఫుడ్స్ని ఎంకరేజ్ చేస్తూ, అంటే తినగానే డైజెస్ట్ అవ్వకుండా కొంత టైం పట్టేలాగా, ఒక టూ టు త్రీ అవర్స్ అన్న పట్టేలాగా అలాంటి ఫుడ్స్ని మనం ఎంకరేజ్ చేయాలి. Then ఇకపోతే ఫైబర్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు టొమాటో, క్యారెట్, కీరా, బ్రాకోలీ, లెటస్, క్యాప్సికమ్ ఇట్లా వెజ్జీస్ బాగా ఇంపార్టెంట్. ఇన్ఫ్యాక్ట్ డయాబెటిక్ పేషెంట్లో ఫ్రూట్స్ ఇంటేక్ మనం పెద్దగా ఎంకరేజ్ చేయం కాబట్టి, అంటే పచ్చిగా ఉన్న ఫ్రూట్స్ని తీసుకోమని చెప్తూ ఉంటాం. అయితే ఈ ఫైబర్ రిచ్ ఫుడ్స్తో పాటు ప్లాంట్ ప్రోటీన్ పెంచామనుకోండి, ఇప్పుడు ఉడకబెట్టిన soya for example or kabuli chana అవ్వచ్చు, బీన్స్ కానీ, రాజ్మా కానీ, అన్ని రకాల దాల్స్, మూంగ్ దాల్, తూర్ ఉరద్ దాల్ అవ్వచ్చు, పీస్ అండ్ పీనట్స్ అవ్వచ్చు. సో ఇవన్నీ కూడా protein rich plant plant protein ఎక్కువ ఉన్న ఫుడ్స్ ఇవి. ఇవి ఎక్కువ తీసుకోవాలి. ఒకవేళ నాన్ వెజ్ కూడా తీసుకోగలిగితే ఎగ్ యొక్క వైట్స్ తీసుకోమని చెప్తూ ఉంటాము. ఎల్లో ఎంత సా కుదిరితే అంత వాడకుండా ఉండటమే మంచిది ఎగ్లో. Then fish or chicken, ఇవి వైట్ మీట్ అనమాట. ఇది కూడా బాయిల్డే తీసుకోమని ఎంకరేజ్ చేస్తుంటాం. ఫ్రై చేస్తే వాటి గుణాలన్నీ పోతుంటాయి, ట్రాన్స్ ఫ్యాట్స్ యాడ్ అవుతాయి. కాబట్టి ఫ్రై చేసిన ఏమి మనం ఎంకరేజ్ చేయకూడదు. అయితే ఫిష్ ఆర్ చికెన్ తీసుకున్నప్పుడు ఈ రైస్ రోటీతో కాకుండా ఈ వెజ్జీస్తో ఎక్కువ తీసుకుంటే మంచిది. అంటే ఒక వెజ్ సలాడ్లో pieces of chicken or fish వేసుకొని తీసుకుంటాం, ఇది మంచిది. అంటే దీని ద్వారా ఏం జరుగుతుందంటే ఒకవైపు ఇంటెస్టైనల్ ట్రాన్సిట్ టైం పెంచుతున్నాం మనం, అంటే ఈజీగా డైజెస్ట్ అవ్వకుండా కొంచెం సెటైటీకి ఎక్కువ టైం పట్టేలాగా ఒక త్రీ ఫోర్ అవర్స్ ఆకలి వేయకుండా, స్నాకింగ్ అనేది లేకుండా మనం హెల్ప్ చేస్తుంటాం.
ఎస్,
ఇప్పుడు ఒక డయాబెటిక్ పేషెంట్ సింపుల్ కార్బ్స్ తీసుకుంటే మూడు గంటల్లో వాళ్ళకి మళ్ళీ మళ్ళీ ఆకలేసి ఇంటి ఇంట్లో ఏది దొరికితే అది చిరుతిండ్లు కానీ ఏమైనా ఉంటే అవి తీసుకోవటం, వాటి వల్ల మళ్ళీ షుగర్ పెరగటం.
త్వరగా ఆకలేసేస్తుంది. Okay
ఇలా జరగకుండా ఉండాలంటే హెల్తీగా హోల్సమ్ ఫుడ్స్, అంటే అన్ప్రాసెస్డ్, అది బ్రౌన్ రైస్ అవ్వచ్చు, మల్టీగ్రెయిన్తో చేసిన రోటీ అవ్వచ్చు, then unrefined unprocessed foods మనం ఎంకరేజ్ చేయాలి.
okay
ఇలా తీసుకుంటే ఖచ్చితంగా ఒకవైపు షుగర్స్ పెరగవు, ఇంకోవైపు క్యాలరీ ఇంటేక్ కూడా మనం తగ్గించచ్చు. Then body కావాల్సిన ప్రోటీన్, విటమిన్, మినరల్స్ కూడా మనం ఈ ప్లాంట్ ప్రోటీన్ అవ్వచ్చు, ఈ వైట్ మీట్ కానీ ఎగ్స్ ద్వారా కూడా మనం వాళ్ళకి అందజేయచ్చు.
okay ఓకే.